హలో అండి. అందరు బాగున్నారా? ఇవాళ వీడియోలో ఇవి Begonias అనమాట. భలే బావుంటాయండి. అసలు పువ్వులు చూసారు గదా! అన్నీ ఒక కలర్ గాకుండా ఈ మల్టిపుల్ కలర్స్ తెచ్చా. ఇది మదర్స్ డే ముందు రోజు షాపింగ్‌కెళ్ళా గదా! ఆ రోజు కొన్నాయనమాట. ఇంగ ఇంటి ముందర విండో కింద మీరు చూస్తే గనక అక్కడంతా ఇప్పుడు ఖాళీగా కనిపిస్తుంది గదా! ఇంతకుముందు mint ఉండేది. అది చూపిస్తా ఏం చేశానో దాంతోటి. ఇవి చూసారా, ఆకులు గూడా గ్లాసీగా ఉంటాయన్నమాట. షైనింగ్ అది ఇంకొంచెం బ్రౌనిష్ కలర్‌లో గూడా అవుతాయన్నమాట ఈ ఆకులు. ఇంగ రకరకాల కలర్సు. ఇవి పెట్టి 4, 5 రోజులయిందండి. ఇప్పటికే డబుల్ సైజ్ అయిపోయాయన్నమాట. బాగా ఫాస్ట్‌గా పెరుగుతున్నాయి. ఎన్ని పెట్టానో అన్నీ సర్వైవ్ అయ్యాయన్నమాట. ఇవి తప్పకుండా తెచ్చుకోండి. ఎక్స్‌పెన్సివ్ కూడా కాదు. విత్తనాల నుంచి కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు మేబీ విత్తనాలతోని స్టార్ట్ చేయడానికి లేట్ అయిపోవచ్చు కానీ, మీరు ప్లాంట్స్ దొరికితే గనక తీసుకొచ్చుకోండి మీ దగ్గర నర్సరీలో నుంచి. చాలా అందాన్ని ఇస్తాయి. Easy to grow, low maintenance plants అనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తే గనక మీరు ఆడ విండో కింద కనిపిస్తుంది కదా! mint, పుదీనా అనమాట. ఈ పుదీనా ఏమైతది, కొంచెం దానికి అది షేడ్‌లో పెరగడానికి ఇష్టమయ్యే హెర్బ్ అనమాట పుదీనా వచ్చి. టూ మచ్ ఎండొస్తే గనక ఆ ఎండకి అంత షైన్ అవ్వదనమాట. కొంచెం పార్షియల్ షేడ్‌గా ఉండి, కొంచెం టెంపరేచర్ స్లోగా ఉన్నప్పుడు బాగా పెరిగిద్దనమాట. ఇంగ స్ప్రింగ్‌లో అంటే ఎర్లీ స్ప్రింగ్‌లో మొదలైద్ది బాగా కాయడము. బాగా పెరగడం అది అంతా హెల్తీగా. ఒక నెల, 2 నెలలు హార్వెస్ట్ చేస్తాను. ఆ తర్వాత ఈ ఈ ఏమంటారు, ఈ మిడతలు లాంటివి ఉంటాయి కదా! అవి వచ్చి ఎగ్స్ పెడతాయన్నమాట. పెట్టి ఇంగ వాటి నుంచి ఇట్లా గ్రీన్ కలర్‌లో వార్మ్స్ లాగా తయారవుతాయన్నమాట పురుగులు. ఇంగా గొంగళి పురుగులాగా ఉంటాయి గానీ, వాటికి హెయిర్ అది ఉండదు. గొంగళి పురుగులాగా గ్రీన్ కలర్‌లో ఉంటాయన్నమాట. ఇంగ అవి పడి ఇంగ తింటా ఉంటాయన్నమాట. ఇంగ బొక్కలు, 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 బొక్కలు పడతా ఉంటది ఈ ప్లాంట్ అంతా. ఇంగప్పుడు అర్థమైపోతుందన్నమాట. ఇంగది మనం తెంపి వాడలేము. తెంపినా గూడా విపరీతంగా పురుగుంటది. ఆకు వెనకాలంతా పురుగొస్తా ఉంటది. హెల్తీగా ఉండదు. ఇంగ కొంచెము మిల్డ్యూ లాంటిది రావడం అదంతా వస్తదనమాట. కానీ ఇక్కడ పీకేసినంత మాత్రాన అది పోదండి. ఈ పుదీనా ఏందంటే ఇన్వేసివ్ అనమాట. ఏదైనా ఒక చిన్న వేరుందంటే చాలు, అది ఇంగ మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతా ఉంటది. ఆల్రెడీ మొలక స్టార్ట్ అయిపోయినాయనమాట. సో, అది ఎట్లాగో వస్తది నాకు తెలుసు. అందుకని పైన పైన ఆ కొమ్మల వరకు పీకగలిగినంత వరకు పీకి పారేసి ఈ Begonias నాటాననమాట. ఇంగ ఈ Begonias మళ్ళా అవి కొంచెం పూత అది తగ్గే టైం కల్లా ఈ పుదీనా మళ్ళా పెరుగుతుందనమాట. సో, ఇది నేను ఈ విండో కింద పెట్టడానికి కారణం కూడా అదే అనమాట. పుదీనా గార్డెన్‌లో ఎక్కడన్నా వేసామనుకోండి గ్రౌండ్ మీద, అది గార్డెన్ మొత్తము అయిపోతుంది. సో, అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా రేజ్డ్ బెడ్స్‌లో అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్‌కి స్ప్రెడ్ అవ్వకుండా ఉండే ప్లేస్‌లో కానీ, కుండీలలో కానీ పెంచుకోవడం బెటర్ అనమాట ఈ mint. లేదు ఇంక మనము వదిలేసామంటే మాత్రం మొత్తం పాకిపోతుంది. మీరు కంప్లీట్‌గా తీసేసేదైతే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనమాట. ఎంత తవ్వి తీసినా కూడా దాంట్లో ఒక్క వేరున్నా కూడా మళ్ళీ పెరిగి మళ్ళా గార్డెన్ అంతా అయిపోతుంది కాబట్టి మింట్‌తోని ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలనమాట. ఇట్లా కొన్ని రకాల ఇన్వేసివ్ ప్లాంట్స్ కొన్నున్నాయి. వాటిలో మింట్ ఒకటనమాట. ఇంక ఇక్కడ పూల చెట్టులాగా కనిపిస్తుంది. దాన్ని కూడా తీసేసా. మొత్తం అంతా క్లియర్ చేసా. ఇంక ముందు చెప్పినట్లు నీళ్లు పడతాం కాబట్టి ఖచ్చితంగా ఈ మింట్ అనేది మళ్ళీ వచ్చిద్ది కాబట్టి మింట్ గురించి నాకు బాధ లేదనమాట. ఇంకొక మెయిన్ రీజన్ ఇక్కడంతా క్లీన్ చేద్దామని అనుకునేది కూడా గోఫర్ అండి. ఇది ఐసోలేట్ అయిపోయి కనిపిస్తుంది కదా మీకు. సిమెంటు చుట్టూతా సిమెంటు, సిమెంట్ మధ్యలో ఈ విండో కింద ఇట్లా బెడ్ లాగా ఏసి మట్టి పోసి అట్లా రేజ్డ్ బెడ్ లాగా అని అనిపిస్తుంది కదా! అయినా గూడా దీంట్లో గూడా వచ్చి మీరు రైట్ సైడ్‌లో చూస్తే గనక ఆల్రెడీ మీకు కొంచెం చిన్న పైల్ కనిపిస్తుంది కదా! అక్కడ గోఫర్ వచ్చి పందికొక్కు అనమాట. గోఫర్స్ అంటే మన దగ్గర పందికొక్కులు ఉంటాయి కదా! అట్లాంటియనమాట. వచ్చి మొత్తం అంతా తవ్వేసి చూసారు కదా! అక్కడ కనిపించేదంతా తవ్విందనమాట. తవ్వి ఆడ ఒకటి రెండు పూల మొక్కలుంటే అవి డ్యామేజ్ అయిపోయి అట్లా గలీజ్ గలీజ్ అయిపోయిందనమాట ఇక్కడంతా. సో, అందుకని చెప్పి ఇంగ ఈ చామంతి ఒకటి ఉంచి మిగతా ప్లాంట్స్ అన్నీ తీసేసి మింటంతా క్లియర్ చేసి ఆ మట్టి అంతా సదరం చేశాననమాట. ఈవెన్‌గా చేసేసి ఇంగ దాని మీద Begonias ఒక ఎన్ని పెట్టా, 3 అనుకుంటా. మూడా? ఆ! 3 ఇక్కడ పెట్టా. ఇంగ దీంతో పాటు గ్రేప్ వైన్ ట్రెల్లిస్ ఉంది కదా! దానికి nasturtiums బాగా పెరిగి బాగా పూసాయి కదా! అయి గూడా ఇంగ అయిపోయాయన్నమాట. పూత అయిపోయి ఇంగ మొత్తం గింజ రాలుతా ఉంది. అవి గూడా తీసేసా. అవి తీసేసి దాని కింద ఆల్రెడీ ఒక పూల మొక్కుంది. ఇంకొక 2 Begonias దాని కింద నాటాననమాట. ఇంగ nasturtiums అండి ఆ ముందు పడిన ఉన్నాయి గదా! వాటితో మళ్ళీ మొలకలొస్తున్నాయి. ఒక కుండీలో ప్లమేరియాస్ పెట్టిన కుండీలో మళ్ళా చాలానే వచ్చాయి. ఇంగా గ్రౌండ్‌లో గూడా కొన్ని మొలుస్తున్నాయనమాట. సో, వాటిని మళ్ళా రీప్లాంట్ చేసుకోవచ్చు. అవి ఇంగా మరీ ఇంగా టెంపరేచర్స్ వార్మ్ అయ్యేదాకా ఉంటాయన్నమాట. ఇంగ అనుకున్న ఈ టొమాటో ట్రెల్లెస్ అంటే టొమాటోస్ కోసమని వెనకాల ట్రెల్లెస్‌లేసాం కదా! ఆ ట్రెల్లెస్ దగ్గర ఒకటి రెండు ఆ కుండీలో ఉన్నవి రీప్లాంట్ చేసేస్తే గనక అవి మంచిగా పందిరికి పాకితే అందంగా ఉంటదని అనిపించింది. ఆ పని ఒకటి చేయాలి. సో, ఈ Begonias ఇక్కడ నాటాననమాట. ఒక 3 నాటా. పింక్ షేడ్‌లోనే ఉన్నాయి గానీ వాటిలో మళ్ళీ రకరకాల షేడ్స్ అన్నట్టున్నాయన్నమాట. ఒకటైతే డార్క్ రెడ్ చూసారా ఎంత అందంగుందో. ఇంగా ముందు చెప్పినట్టు చాలా హార్డీ ప్లాంట్స్ అనమాట. మనము రీప్లాంట్ చేసి నీళ్లు చూసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎవ్రీడే పట్టనక్కర్లేదనమాట. ఫ్యూ ఇంచెస్ వరకు పెరుగుతుందండి. నాకు తెలిసి 1 to 2 feet అయితే పెరుగుతాయి. పెరిగి ఇంక ఆకులు మంచిగా సీజన్‌లో వచ్చేటప్పుడైతే ఆకులు తక్కువను పూలు ఎక్కువ అనమాట. మేము అట్లా వాక్ చేస్తూ పోతుంటే నేబర్‌హుడ్‌లో అక్కడక్కడ ఆల్రెడీ ఈ సైజులో ఉన్నవి కొన్ని పెట్టారు. ఇంకొక నెల ముందర అట్లా పెట్టినవి ఇంకెంతకన్నా కొంచెం డబుల్ సైజు 1 ఫీట్ అట్లా పెరిగి ఆల్రెడీ పూలు పూస్తున్నాయన్నమాట. చాలా సంవత్సరాలు నేను చూస్తున్నా గానీ ఈ సంవత్సరం చేసినంత ఎక్స్‌పెరిమెంట్స్ మా ప్లాంట్స్‌లో అంటే ఫ్లవర్ ప్లాంట్స్‌లో ఇప్పటివరకు చేయలేదండి. ఈ Begonias, పెట్యూనియాసు, ఎవర్ గ్రీన్సు, ఇంగా సాల్వియా, సేజు వెనకాల గార్డెన్‌లో పెట్టినవి, ఇంకా ఈ సంవత్సరం తెచ్చినవన్నీ అనమాట. ఈ సంవత్సరం తెచ్చినవి, లాస్ట్ ఇయర్ తెచ్చినవి కూడా. నేను గార్డెన్ ఆన్సర్ అని చెప్పి ఆమె ఛానల్ బాగా ఫాలో అవుతాననమాట. ఆమె తెస్తదండి అసలు. ఇది ఉంది, ఇది లేదు అని అనకుండా ఎన్నెన్ని రకాల పూల మొక్కలు తెచ్చిపెట్టిద్దంటే, ఆమె ఆరిగన్‌లో ఉంటదనమాట. అక్కడ వాళ్ళకి లైట్‌గా మంచు కూడా పడిద్ది. కాబట్టి యాన్యువల్స్ ఏమున్నా కూడా, ఈవెన్ పెరినియల్స్ కూడా ఎండిపోతాయన్నమాట. ఆమెకుండవు. ఇంక అందుకని చెప్పి ఎర్లీ స్ప్రింగ్ లో స్టార్ట్ చేసి, వాళ్ళమ్మకి నర్సరీ ఉంది. ఇంక ఆ నర్సరీలో నుంచి తెస్తది, తెస్తది, ప్లాంట్స్ పెడుతూనే ఉంటది. ఆమెకి ఏ 50 ఎకరమో ఉందండి గార్డెను. నాదైతే ఎండుగోలైతే అంత పెద్ద ప్లేసు అట్లా చేసుకొని ఆమె ఎట్లా గార్డెనింగ్ చేస్తుందో, అట్లా చేసుకోవాలి, మొక్కలతో స్పెండ్ చేయాలని అనిపిస్తది. Hope one day it happens. చూసారా విత్తనాలు? ఆడైతే కుప్పలు కుప్పలు పడ్డాయన్నమాట కింద. అదంతా లాగేసిన తర్వాత ఇంగా ఎత్తేసా. కుప్పలు కుప్పలు ఎత్తేసా. ఇంగ ఉన్న కానించి మళ్ళీ ఉన్న విత్తనాలు మొత్తం మొలుస్తాయి. ఈ నాస్టర్షియమ్స్‌కి జర్మినేషన్ రేట్ కూడా ఎక్కువ ఉంటదండి. విపరీతంగా పూస్తాయన్నమాట. ఇంగా ఎన్ని విత్తనాలు వదిలేస్తే అన్నీ మొలిసి మళ్ళా కుప్పలు కుప్పలయ్యి, మళ్ళీ మొలిచిన తర్వాత నాకేమో తీసేయబుద్ధి కాదు. ఉన్నాయి కదా అని ఇక్కడ నుంచి తీసి అక్కడ, అక్కడ నుంచి తీసి ఇక్కడ, మళ్ళీ గార్డెన్ అంతా నాటుతాననమాట. అందుకు ఎందుకొచ్చిందని చెప్పి ప్రివెన్షన్ కిందని కిందున్న విత్తనాలన్నీ కుప్ప కుప్పగా దోసిలతో ఎత్తి డస్ట్‌బిన్‌లో పోసాననమాట. ఇంకా ఉన్నాయి. ఇంకా బోలెడున్నాయి. ఇప్పుడు ఈ Begonias నాటా, ఇంకొక డైసీ లాంటివి ప్లాంట్ ఒకటుంది అక్కడ కదా! అది దాన్ని వాటికి నీళ్ళు పడతా కదా! ఆ నీళ్ళు పట్టినప్పుడు ఖచ్చితంగా ఇవి మళ్ళీ జర్మినేట్ అవుతాయన్నమాట. సో, తీసేసినవి తీసేసిన పోంగా ఇంగా కూడా చాలా ఉన్నాయి. కొత్తగా జర్మినేట్ అయినయి ఉన్నాయి. నాస్టార్షియమ్స్ అయితే ఈజీ టు గ్రో అండి. తప్పకుండా విత్తనాలు తెచ్చుకొని ట్రై చేయండి. ఇండియాలో ఉన్న వాళ్ళైనా, వేరే కంట్రీస్‌లో ఉన్న వాళ్ళైనా సరే అమెజాన్‌లో అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా లోకల్ నర్సరీస్‌లో కూడా దొరుకుతాయన్నమాట. ఎనీ ట్రాపికల్ వెదర్‌లో, ఈవెన్ స్నో పడే ప్లేసెస్‌లో కూడా వాళ్ళు విత్తనాల నుంచి పెంచుకొని ఇప్పుడు రీప్లాంట్ చేసుకుంటున్నారనమాట స్ప్రింగ్‌లో. కాబట్టి ఎట్లాంటి వాతావరణంలోనైనా ఈ నాస్టార్షియమ్స్ పెరుగుతాయి. అవి ఎడిబుల్ ఒకటి, పాలినేటర్స్‌ని అట్రాక్ట్ చేస్తాయి. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తాయి. చూసారా? ఈడ కనిపిస్తున్నాయి కదా! మల్చుతో పాటు చానా నాస్టార్షియం విత్తనాలు ఉన్నాయన్నమాట. ఇక్కడంతా క్లీన్ చేసేసి, ఆ పక్కన కొంచెం గ్రీన్‌గా కనిపిస్తుంది కదా! అదొక డైసీ మొక్క అనమాట. అది అది ఉంచేసా. అది ఉంచేసి ఈ చివర్లో 2 Begonias నాటాననమాట. అవి అక్కడ స్ప్రెడ్ అయిపోతాయి. ఆ పూల మొక్క, డైసీ మొక్క ఒకటి, ఇవొకటి అక్కడంతా స్ప్రెడ్ అయిపోయి కొంచెం చూడ్డానికి అందంగా అనిపిస్తదనమాట. ఈడంతా ప్లేస్ ఉన్నా కూడా ఏమైతుందంటే గ్రేప్ వైన్ కింద పూర్తిగా ఎండ రాదనమాట. ఇంగా ఇంతకు ముందే ఎండొచ్చేది కాదు కింద. ఇంగ ఈ పక్కన ఆ రామఫలం చెట్టు ఒకటి, ఇంగా దానిమ్మ చెట్టు అవన్నీ ఉన్నాయి గదా! ఇంగ చానా తక్కువొచ్చిద్దనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంది కాబట్టి ఓన్లీ మార్నింగ్ సన్ మాత్రమే వచ్చిద్ది. చూసారా? ఇందులో ఎన్నెన్ని విత్తనాలున్నాయో. ఇంగా గూడా ఉన్నాయన్నమాట. ఆడ వదిలేసినవి గూడా ఇంగా చాలా ఉన్నాయి. అవన్నీ అక్కడ వదిలేసా. ఖచ్చితంగా మొలుస్తాయి. మొలిసినప్పుడు ఇంగ ఉంచుదామా, తీసి వేరే చోట్ల పెడదామా అనేది ఇంగ ఆలోచించాలనమాట. అదండి Begonias మంచి నేను సజెస్ట్ చేస్తాననమాట. ఇంటి ముందర కావచ్చు, ఇంటి వెనకాల కావచ్చు, పార్షియల్ షేడ్‌లో కూడా వీటిని పెట్టుకోవచ్చు. ఈజీ టు అంటే రీప్లాంట్ ఈజీగా అవుతాయి. పెద్దగా ఏమీ షాకింగ్ కూడా అనిపించలేదనమాట. అంత ఎట్లా పెట్టానో ముందు రీప్లాంట్ చేయకముందు కుండీలో ఎట్లున్నాయో, నాటిన తర్వాత కూడా అట్లే ఉన్నాయన్నమాట. కొంచెం కూడా ఇట్లా వడబడిపోవడము, విల్ట్ అవ్వడము అట్లా అవుతాయి కదా! మనం రీప్లాంట్ చేసినప్పుడు చాలా రకాల మొక్కలు. ఇవైతే అసలు అట్లా ఏం లేవనమాట. ఇంగా 4 రోజుల తర్వాత చూసేసరికి ఆల్మోస్ట్ డబుల్ సైజ్ అయిపోయి హెల్తీగా పూలవి రావడము అని అనిపించింది. ఇంక కొన్ని ఆకులైతే బ్రౌనిష్‌గా, బ్రౌన్ కలర్‌లో, మరూన్ కలర్‌లో అట్లా అనిపిస్తాయి గానీ ఇవి గ్రీన్ అనమాట. సో, ఆకుపచ్చ ఆకులు, మంచి గ్లాసీ ఆకులు, వాటికి రకరకాల కలర్‌లలో ఈ పువ్వులనమాట. పూలు కూడా బాగా పిచ్చిగా పూస్తాయనమాట. ఇదే ఫస్ట్ ఇయర్ నేను పెంచడం వీటిని. సో, ఇంకా ఎన్నాళ్ళొస్తాయి, ఎంత పెరుగుతాయి అనేది నేనింక చదవడమే గానీ ఎప్పుడు ఎక్స్‌పీరియన్స్ చేయలేదు. ఇంటి వెనకాల కూడా కొన్ని నాటుదామని అనుకున్నాను కానీ, ఇంగా ఇక్కడే సరిపోయాయి. ఆరే ఉన్నాయి గదా! ఈ గ్రేప్ వైన్ కింద 2, mint అది తీసేసా కదా! కిచెన్ విండో కింద, దాని కింద ఒక 3 పెట్టి, ఇంగా ఏముంది హనీసకిల్ చూసారు కదా! హనీసకిల్ కింద కనకాంబరం మొక్క ఉండేదనమాట. అది 3 ఏళ్ళయింది తెచ్చి. బాగా గాసేది. సమ్మర్‌లో బాగా గాసేది. ఇంగా అది టైం అయిపోయిందనుకుంటా. అంతకన్నా ఉండదేమో. 3 ఏళ్ళు అయిపోయింది కదా! ఇంగ ఎండిపోయిందనమాట. ఎండిపోతే ఇంగ దాన్ని తీసేసి ఆ ప్లేస్‌లో ఇది నాటాననమాట. వాటర్ కూడా చూసుకోండి మీరు ఖచ్చితంగా ఎవ్రీడే నీళ్ళు పట్టాల్సిన అవసరం లేదు. ఆకులు మందంగా ఈ ఆకుల్లో వాటర్ స్టోర్ చేసుకునే ప్లాంట్స్ ఉంటాయి కదా! వాటికి కొంచెం తక్కువ నీళ్ళు పట్టినా కూడా సరిపోతాయన్నమాట. అవట్లా మేనేజ్ చేసుకుంటాయి. అదండి Begonias గురించి. నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట ఈ మొక్కలు తెచ్చినందుకు. ఏవో కొన్ని 1, 2 రకాలైతే డిసప్పాయింటింగ్ అనిపిస్తాయి గానీ తెచ్చి వేసినప్పుడు డబ్బులు పెట్టి. కానీ మోస్ట్ ఆఫ్ the plants అయితే హ్యాపీగా ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో? ఆ కలరు అసలు ఇది చూసారా? ఆ కలర్‌తో పాటు పువ్వులు కూడా షైనీ అనమాట. గ్లాసీగా, షైనీగా ఉంటూ ఆ మధ్యలో యెల్లో కలర్‌లో చిన్న పుప్పొడి లాంటిదొచ్చి, ఆకులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఇవి పువ్వులు లేకపోయినా ఆకులైనా అందంగా ఉన్నాయని అనిపిస్తదండి. అదండి మరి ఇవి ఈరోజు Begonias రీప్లాంటేషన్ గురించి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.
అందరూ విశ్వాస.